నిన్న ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత పదిహేను నెలలుగా చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమాలను దృష్టిలో ఉంచుకొని నిన్న వారిచ్చినటువంటి ప్రసంగానికి ఈరోజు వివిధ పార్టీల నుండి వివిధ నాయకులను వారికి ధన్యవాదాల తీర్మానం చేయాల్సిందిగా కోరిన కోరడం జరిగింది.
మీరు కూడా మాట్లాడినారు.
అదే క్రమంలో ఈరోజు మన సభాపతి గారు, అదేవిధంగా స్పీకర్ గారు బీఆర్ఎస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు. అదే పది సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు లేచి అమర్యాదగా నిజంగా టార్గెట్ చేసినట్టుగా మన సభాపతి అయినటువంటి మన సభాపతి గారిని దళితుడిని అని కూడా చూడకుండా కించపరిచే విధంగా నువ్వు అని ఏకవచనంతో సంబోధించి చాలా తీవ్రంగా సభా మర్యాదలను ఉల్లంఘించే విధంగా, సభను అగౌరవపరిచే విధంగా జగదీశ్వర జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం నిజంగా కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా చాలా బాధపడతా ఉంది. ఎందుకంటే ఈ రకంగా దొరల పోకడలతోటి ఒక దళిత ఉభయ సభలో ఉన్నటువంటి సభాపతిని ఉద్దేశించి ఏకవచనంతో మాట్లాడి వారిని కించపరిచే విధంగా మాట్లాడడం నిజంగా కూడా సభను అవమర్యాద చేయడమే కాకుండా మన ప్రజాస్వామ్యబద్ధంలో మనం ఉన్నటువంటి మనకందరికీ తలదించుకునే విధంగా వారు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. అందుకే ఎస్టీ, ఎస్టీ అదేవిధంగా ఎస్సీల తరఫున మా ఎమ్మెల్యేలు అందరం మేము మా సభాపతిని కోరడం ఒక్కటే, వారిని సభాపతిని కించపరిచినందుకు మన జగదీశ్వర్ రెడ్డి గారిని సభ నుంచి ఎక్స్పెల్ చేయాల్సిందిగా మేమందరం కోరుతా ఉన్నాం.